గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మన్నవ గ్రామంలో అక్రమంగా మద్యం అమ్ముతున్న వ్యక్తిని స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు. పక్కా సమాచారంతో దాడులు చేసిన పోలీసులు నిందితుని పట్టుకుని 85 మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నిందితుని పొన్నూరు సెబ్ కార్యాలయంలో మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా Special Enforcement Guntur Additional SP M Venkateswararao మాట్లాడుతూ, జిల్లా అధికారుల ఆదేశాల మేరకు గ్రామాల్లో, పట్టణాల్లో దాడులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అక్రమ మద్యం, డబ్బు కలిగి ఉన్న వ్యక్తుల సమాచారాన్ని ప్రజలు సెబ్ అధికారులకు అందించాలని ఆయన కోరారు.
ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని కొంతమంది అధికంగా మద్యాన్ని తెప్పించి అక్రమంగా మరి ఏమన్నా బ్రైబింగ్ లాగా ఏమన్నా డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి కూడాను ప్రయత్నం జరుగుతాయి అనేటువంటి సమాచారాలు ఉన్నాయి. అటువంటి ఏమన్నా సరే ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే వాళ్ళని తగిన విధంగా మేము వాళ్ళకి రివార్డ్స్ ఇవ్వడానికి కూడాను మా అధికారులతో మాట్లాడడం జరిగింది. అయితే ఇది ఈ క్రమంలో ఇది ఏదైతే ఈ మద్యాన్ని పట్టుకోవడానికి మా వాళ్ళు, మా స్టాఫ్ దాంట్లో చాలా చాకచక్యంగా మరి ఇన్ఫర్మేషన్ సీకింగ్ చేసి వాళ్ళని పట్టుకునే దాంట్లో కూడా కొంచెం అత్యంత చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు వెళ్ళిపోయే క్రమంలో ఏదైనా సరే రిస్క్ బేర్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉంటారు ముద్దాయిలు. అటువంటి పరిస్థితుల్లో కూడాను మా వాళ్ళు చాలా అత్యంత చాకచక్యంగా వ్యవహరించి అటు ఆ పర్సన్కి ఏమి కాకుండా ఇటు మా వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగి లేకుండా చక్కగా పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇది వాళ్ళు నేరం చేసి పారిపోవాలనే ఉద్దేశంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎంతటికైనా తెగించేటువంటి మనస్తత్వాలు ఉండి ఉంటారు. ఎందుకంటే ఏదో రకంగా ఎస్కేప్ అవ్వాలి అని మనం అనేక రకాల ఇన్సిడెంట్ కూడా చూస్తున్నాం గతంలో. ఏదో రకంగా వాళ్ళు గుద్దేసి వెళ్ళిపోవడం కానీ, వాళ్ళు తప్పించుకునే క్రమంలో వాళ్ళు దేనికో దాన్ని గుద్దుకొని పడిపోవడం కానీ, లేదంటే సివియర్గా ఇంజరీస్ అవ్వడం కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో జరగకున్నటువంటి ప్యాథటిక్ ఇన్సిడెంట్స్ కూడా జరిగినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. ఈ క్రమంలో సిబ్బందికి కూడా మేము చాలా జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి, అన్ని పాటించమని చెప్పేసి తెలియజేసి ఉన్నాం. అదే క్రమంగా వాళ్ళు చక్కగానే వాళ్ళు ఈ ఆపరేషన్ చక్కగా నిర్వహించున్నారు. అందుకు వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇంకా మా సిఐ గారిని కూడాను, ఎందుకంటే ఇంకా కమింగ్ ఎలక్షన్ ప్రశాంతంగా జరగాలంటే వీళ్ళు ఇంకా యాక్టివ్గా పనిచేయాల్సి ఉంది. ఆ క్రమంలో కూడా వీళ్ళందరూ కూడా మోటివేట్ చేయడం జరిగింది.